హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, మరి ఈరోజు అంటే నిన్నటి వీడియోలో చెప్పాను, September 2nd, 3rd, 4th, 5th, 6th ఈ 5 డేస్ కూడా మనము ప్రతి ఒక్క టీచర్కి ఈ యొక్క వీడియోస్ని మనం మన ఛానల్ ద్వారా వాళ్ళని గౌరవించడానికి ఒక బహుమతిగా నేను ఈ వీడియోస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా నిన్నటి వీడియో చూడనట్లయితే వెళ్ళి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా మనకు సెప్టెంబర్ 5th రోజు ఆయన రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఇలా ఎన్నో పదవులు చేపట్టినా కూడా ఆయనకు ఉపాధ్యాయ వృత్తి అంటే ఉన్నటువంటి గౌరవం గుర్తుంచుకొని నా పుట్టినరోజును అంటే చిన్నప్పుడు పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోవాలంటే ఎవరికైనా చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది. అండ్ పెద్దగా అయిన తర్వాత కూడా అంటే మనం ఎంత వయసు పెరిగినా కూడా మనకి పుట్టినరోజు అంటే అదొక అద్భుతమైనటువంటి ఫీలింగ్. కానీ కొంచెం ఏంటో చిన్నపిల్లలైతే కొత్త డ్రెస్ వేసుకున్నాను, చాక్లెట్స్ పంచుతున్నాను అన్నట్లుగా వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని వాళ్ళ మొహంలో చూపిస్తూ వాళ్ళకి ఇంకా అభం శుభం తెలియని పిల్లలు కదా అండి, అందరికీ షేర్ చేస్తూ ఉంటారు. రేపు నా పుట్టినరోజు, వచ్చే నెల నా పుట్టినరోజు అని ముందు నుంచే వాళ్ళు అందరికీ తెలియజేస్తూ ఉంటారు. అండ్ ఇంకొకటి, ఈరోజు పుట్టినరోజు అవుతుంది కదా, రేపటి నుంచి మళ్ళీ వాళ్ళ నెక్స్ట్ పుట్టినరోజు గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. కానీ కొంచెం వయసు పెరిగిన తర్వాత పుట్టినరోజు అంటే చాలా సంతోషం ఉన్నప్పటికీ చిన్నపిల్లల్లాగా సెలబ్రేట్ చేసుకోలేం కదా. అలాంటప్పుడు ఈ యొక్క డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ స్నేహితులందరూ వెళ్ళి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నారు. చెప్పేటప్పుడు ఆయన చెప్పారట, ఈ యొక్క నా పుట్టినరోజును మీరు నాకు నిజమైన బహుమతి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మీరేం చేయాలంటే, ఈ సెప్టెంబర్ 5th నుంచి నాకు నేను రాష్ట్రపతి అయినప్పటికీ ఉపరాష్ట్రపతి సేవలు ఈ యొక్క దేశానికి అంటే ఎన్నో గొప్ప గొప్ప పదవులని నేను చేపట్టినా కూడా నాకు టీచర్ వృత్తి అంటే చాలా చాలా గౌరవం, అభిమానం. ఈ యొక్క సమాజాన్ని సృష్టించేటువంటి సృష్టికర్త ఎవరు అంటే ఒక అద్భుతమైనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దాలంటే ఎవరి చేతిలో ఉంటుందంటే టీచర్స్ చేతిలో అన్నమాట. అందుకని ఈ యొక్క టీచర్స్ డేగా సెలబ్రేట్ చేయండి నా పుట్టినరోజు అని ఆ యొక్క ఫ్రెండ్స్కి ఆయన చెప్పడం జరిగిందనమాట. అప్పటి నుంచి మనము సెప్టెంబర్ 5th ప్రతి ఒక్క టీచర్ని మనము మన యొక్క హృదయంలో వారికి ఉన్నటువంటి, వారిపైన ఉన్నటువంటి గౌరవం, అభిమానం అనేటువంటిది వ్యక్తపరచుకోవడానికి మనకు ఒక గొప్ప రోజు వచ్చింది. అదే సెప్టెంబర్ 5th హ్యాపీ టీచర్స్ డే ప్రతి ఒక్కరికి చెప్తూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం కొన్ని మంచి విషయాలు మాట్లాడుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి, ఒక టీచర్ అంటే ఏంటి, ఉపాధ్యాయులు వేరు, గురువులు వేరు. ఇది గురు పూజ దినోత్సవం. ఉపాధ్యాయులు అంటే ఎవరు? ఉపాధ్యాయులు అంటే ఉప అధ్యయనం చేసేటువంటి వాళ్ళు అనమాట. అంటే ఒక టెక్స్ట్ బుక్లో ఒక లెసన్ తీసుకుందాం. ఒక లెసన్ తీసుకొని ఆ లెసన్ చదువుతూ ఆ లెసన్ వరకే ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటిది ఉపాధ్యాయ వృత్తి. కానీ ఒక లెసన్ తీసుకొని ఆ లెసన్కి 100 ఎగ్జాంపుల్స్ తీసుకొని వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి నిజ అనుభవాలు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు చూసినటువంటి వాళ్ళ యొక్క జీవితంలో వాళ్ళు నేర్చుకున్నటువంటి పాఠాలు, గుణపాఠాలు అంటే మార్గదర్శకం చేసేటువంటి వాడు గురువు అన్నమాట. ఇలాంటి గురువులకి ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం పెట్టాలి తప్పకుండా. ఎంత వాళ్ళని నమస్కరిస్తే భగవంతుడికి నమస్కరించినట్లు అని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇంకొకటి, కొంతమంది ఉంటారు అసలు ఆ లెసన్లో ఏముంది కూడా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నాలు చేయడం లేదు. అది చాలా చాలా తప్పు. ఉపాధ్యాయ వృత్తికే అది ఇంకొక మాట మనం అనకూడదు అనమాట. ఇంకొకటి ఫ్రెండ్స్, ఎవరైతే ఇప్పుడు ఉపాధ్యాయులు అనేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క నిజ జీవితంలో జరిగినటువంటిది ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఉంటుంది. తప్పకుండా ఒక లెసన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు 100 ఎగ్జాంపుల్స్ మనకున్నటువంటి అనుభవాలే మన బుర్రలోకి మన గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? మనం ఖచ్చితంగా వాళ్ళకి అంటే ఒక పిల్లవాడిని లేచి ఒక క్వశ్చన్ అడిగేటువంటి స్థాయికి మనమే తీర్చిదిద్దాలి. ఎస్, వాడికి ఆ డేర్ ఇవ్వాలి, ఆ ఫ్రెండ్లీనెస్ ఉండాలి. అప్పుడే వాడు లేచి ఒక క్వశ్చన్ అడుగుతాడు. ఒక క్వశ్చన్ అడిగినాడంటే ఒక ఉపాధ్యాయుడు అంటే ఒక గురువు దేవుడేం కాదు, ఆయన కూడా ఒక మనిషే. ఇప్పుడు ఆయన యొక్క జ్ఞానం సహకరించినంత వరకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు అదే మనం లెసన్ చెప్పకపోతే పిల్లవాడు ఒక క్వశ్చన్ మనల్ని అడిగేటువంటి వాడికి ఒక డౌట్ రాదు. ఏముంది, క్వశ్చన్ ఆన్సర్ స్టిక్ పెట్టిస్తాము, వాటిని చదువుకరమ్మంటాం, అయిపోతుంది. ఇది చాలా చాలా తప్పండి. ఎస్, టీచర్స్ డే సందర్భంగా టీచర్కి డెడికేట్ చేస్తున్నాను అని చెప్పి ఇలాంటి ఈ కోపపు మాటలు ఎందుకు అని మీరు అనుకోవద్దు. ఎస్, సమాజం కోసమే, ఈ మంచి జరగడం కోసమే నేను ఇలాంటి విషయాలు చెప్తున్నాను అన్నమాట. క్వశ్చన్ ఆన్సర్ స్టిక్ పెట్టడం ఏంటి, చాలా పెద్ద తప్పు. ఇంకొకటి, స్కూళ్ళల్లో ప్రధానోపాధ్యాయుల వాళ్ళు ఉంటారు. ఈ ప్రధానోపాధ్యాయులు అంటే హెడ్ మాస్టర్ ఉంటారనమాట. ఈ హెడ్ మాస్టర్స్ కూడా ఎట్లా ఉండాలి అంటే ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేసేటువంటి దిశలో ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు అన్నం ఉడుకుతూ ఉంటుంది, ఒక మెతుకు పట్టుకొని చూస్తే అన్నం ఉడికిందా లేదా మనకు తెలిసిపోతుంది, అర్థమవుతుంది అనమాట. కానీ ఇప్పుడు ఎట్లుంటారంటే వాళ్ళ వాళ్ళ అండర్లో వర్క్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. ఇంకొకరు ప్రతి ఒక్క ఆఫీసులో, స్కూళ్ళల్లో ఇట్లాంటి వాళ్ళు ఉన్నారట. అంటే నా ఫ్రెండ్షిప్ సర్కిల్లో నాకు షేర్ చేస్తూ ఉంటారు. ఆ విషయాలు నేను మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎట్లా అంటే వాళ్ళు వర్క్ చేస్తున్నారా, అసలు వాళ్ళు కన్నింగా, లేకపోతే వాళ్ళు వర్క్ చేయట్లేరా, ఇవన్నీ వాళ్ళు పట్టించుకోవాలి. కానీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు స్కూల్లో ఏం జరుగుతుంది తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రధానోపాధ్యాయుల వారికి ఉంది. ఎస్, మరి ప్రధానోపాధ్యాయుల వారి జీవితం తన ఒక్కరిదే కాదు, తన కింద కనీసం ఏ 10,000 మంది స్టూడెంట్స్ ఉన్నారనుకోండి ఒక కాలేజీలో, ఒక స్కూల్లో, వాళ్ళందరి జీవితం పైన ఆయనకు బాధ్యత ఉంది. అర్థమైందా? కాబట్టి ప్రతి ఒక్కరు చాడీలు చెప్తున్నారా, ఒరిజినాలిటీ ఉందా, వీళ్ళు కన్నింగా ఒరిజినాలిటీనా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రధానోపాధ్యాయుల వారికి ఉంది. ప్రతి ఒక్కరు చాడీలు చెప్పడానికి నేను గుడ్, నేను ప్రతిదీ ఇక్కడ షేర్ చేస్తున్నాను అని అనుకునేటువంటి వాళ్ళు చాలా పెద్ద తప్పు. అసలు ఒక నిజమైనటువంటి వ్యక్తికి ఒక వ్యక్తి మీద నిజం కూడా ఇది ఇలా ఉంది కథ అని చెప్పాలంటే కూడా చాలా షేమ్ అనిపిస్తుంది. ఇది పెద్ద రాంగ్ అనమాట. కానీ ఏం చేస్తారంటే అసలు వాళ్ళకి దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నారు అంటారు కదా, అది అలాంటి పనులు చేస్తూ ఉంటారనమాట. అంటే మొత్తం చదివేస్తున్నారండి, ప్రధానోపాధ్యాయుల వారిని చదివేస్తున్నారు. ఇక్కడ ఏంటి, ఏ వేలో వెళ్తే మనము ఇక్కడ ఒక పెద్ద సింహాసనం వేసుకొని కూర్చోవచ్చు అనేటువంటిది చాలా మందిలో ఉందన్నమాట. ఎవరైతే ట్రూత్ ఉంటారో, ఒరిజినాలిటీ ఉంటుందో వాళ్ళు ఎంత సఫర్ అవ్వాల్సి వస్తుందండి కదా. అది నిజమైనప్పటికీ కూడా ఎస్, మరి వాళ్ళ దగ్గరనే వర్క్ లేదు, వాళ్ళ దగ్గరనే కన్నింగ్ ఉంది, కానీ చాడీలు చెప్పి నేను గుడ్ అని అనిపించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఉన్న చోట ఒరిజినాలిటీ ఎట్లా ఉంటుందండి, ఎంత సఫర్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది చాలా గొప్ప వృత్తి. ఉపాధ్యాయ వృత్తిలో ఎవరైతే అంటే ఈ యొక్క గురు పూజ దినోత్సవం సందర్భంగా గురువులు అంటే ఎవరంటే మార్గదర్శకం చేసేటువంటి వాళ్ళు. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు కన్నింగ్ అనేటువంటిది ఇలాంటి ఉపాధ్యాయులు ఉన్నటువంటి చోట ఏముంటుందండి, ప్రతి ఒక్కరు కూడా పిల్లలు కూడా అనుసరిస్తూ ఉంటారు. ఎస్, పిల్లలు ఎవరిని అనుసరిస్తారో తెలుసా? లేచిన దగ్గర నుంచి తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబమే వాళ్ళకు ఒక పెద్ద టీచర్. చూడండి, పిల్లల ముందు తల్లిదండ్రులు ఎంత పద్ధతిగా ఉంటే, ఎంత గొడవలు లేకుండా ఉంటే, ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణం కుటుంబంలో మీరు సృష్టించగలిగితే పిల్లల బుర్ర అంటే వాళ్ళ యొక్క నడవడిక అంత అందంగా ఉంటుంది. ఇంకొకటి, పిల్లలు ఇంటి దగ్గర నుంచి ఇంకెక్కడికి వెళ్తున్నారు? పాఠశాలకు వెళ్తున్నారు. పాఠశాలలో కూడా ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుని చాలా పద్ధతిగా ఉండాలన్నమాట. ఎస్, అంటే బాస్ ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వెళ్తారు. బాస్ వచ్చినప్పుడే లొడలొడలొడలొడా అని చదవడం కాదు. బాస్ లేనప్పుడు, బాస్ ఉన్నప్పుడు ఒకటే విధంగా ఉండాలి. ఇంకొకటి, ఒక గొప్ప టీచర్ ఉంటారనుకోండి, ఆ గొప్ప టీచర్ తనకి 45 మినిట్స్, 40 మినిట్స్ ఎలా ప్లాన్ చేసుకోవాలన్నటువంటిది ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. అంటే ఒక అద్భుతమైనటువంటి గౌరవాన్ని సమాజం ఎలా గుర్తిస్తున్నారు అంటే భయం అని పేరు పెడుతున్నారు. భయం వేరు, అసలు అద్భుతమైనటువంటి అంటే ఒక కరెక్ట్గా పనిచేసేటువంటి బుర్రకి అలాంటి థాటే రాదండి. అద్భుతమైనటువంటి గౌరవానికి మీరు భయం అని పేరు పెట్టడం చాలా పెద్ద తప్పు. ఒక టీచర్కి, ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్కి 40 మినిట్స్ ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఎస్ ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి, ఎప్పుడు వాళ్ళతోని మనము అంటే ఎప్పుడు వాళ్ళతో పిల్లలతో వాళ్ళని ఎప్పుడు క్వశ్చన్, వాళ్ళ యొక్క డౌట్స్ ఎట్లా క్లారిఫై చేయాలి, వాళ్ళకి రైటింగ్ వర్క్ ఎప్పుడు ఇవ్వాలి. ఇంకొకటి, మనం ఎప్పుడు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్స్ప్లెయిన్ చేసాం, అంతసేపు మనం స్టాండింగ్లోనే ఉండాలి. ఇప్పుడు నోట్స్ వర్క్ చేస్తున్నాం, అప్పుడు స్టాండింగ్లో ఉంటే పాసిబుల్ అవ్వదు, అప్పుడు కూర్చోవాల్సినటువంటి అవసరం ఉంది. చూడండి, మీరు ఎంత కన్నింగ్ మెంటాలిటీ ఉంటుందో దాని ఎఫెక్ట్ మీ పైననే పడుతుంది కంపల్సరీగా. ఎవరైతే అద్భుతంగా వాళ్ళ యొక్క టీచింగ్ని ప్లాన్ చేసుకుంటారో వాళ్ళ మీద నూరి దంచి కాచి మసలబెట్టి పోస్తారో దానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్ అంతా కూడా మీ మీదనే పడుతుంది. అర్థమైందా? ఏ ఉపాధ్యాయుడైనా ఏ ప్రధానోపాధ్యాయుడైనా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ చేతులలో మీ జీవితమే కాదు, వందల మంది వేల మంది జీవితాలు ఉన్నాయి అని చెప్పేసి కూడా నేను ఇక్కడ చెప్తూ, ఎస్ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీరు డెడికేట్ చేస్తున్నాను అని చెప్పి ఏంటి ఈ యొక్క యాంగర్ అని చెప్పి, ఈ కోపం ఏంటి అని చెప్పేసి మీరు భావించినట్లయితే నేను ఇక్కడ సారీ చెప్పాను, నేను ట్రూత్ మాట్లాడాను కాబట్టి. ఓకేనా? Thanks for watching. మీకు లైక్ చేయాలనిపిస్తే, కామెంట్ పెట్టాలనిపిస్తే, మీకు షేర్ సబ్స్క్రైబ్ చేయాలనిపిస్తే చేయండి, యాజ్ your wish అండి. Thanks for watching.